నీకు రోగం వచ్చింది కానీ ఎలా వచ్చిందో నీకు తెలియదు. నాకు తెలుసు నీ రోగం ఎలా వచ్చిందో. నువ్వు ఎన్ని జన్మలో ఎంత అయుతాహారం తిన్నావో, ఎంత అమితాహారం తిన్నావో, ఎంత నిరాహారం లేకుండా ఉన్నావో. కానీ ఇప్పుడు నిరాహారిగా ఉండు, రెక్టిఫై చేసుకో. లంకణం పరమౌషధం నాయన, తినకు నాయన, ఏమి చావు, చస్తావేంటి, ఏమీ చావు, బాగుపడతావు అని చెప్తుంది ఆయుర్వేద శాస్త్రము లంకణం పరమౌషధం ద్వారా. ఆయుర్వేదానికి ఈ శరీరపు లంకణం ఒకటే తెలుసు, ఇంకా రెండు లంకణాలు ఉన్నాయని తెలియదు వాళ్ళకి, అవి మనకు తెలుసు. శరీరం గురించి చెప్తుంది, మనసు గురించి, ఆత్మ గురించి, బుద్ధి గురించి చెప్పదు ఆయుర్వేదము. కానీ మనస్సే శరీరానికి కారణము, బుద్ధే మనసుకి కారణము. మనసులో అశాంతత పోయి శాంతత రావాలంటే అక్కడ కూడా ఒక లంకణం అవసరము. దాని పేరే మౌనము. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మనసు అంతా కకావికలంగా ఉంటుంది, అశాంతత కూడా ఉంటుంది. అందరి జీవితాల్లో మనం మాట్లాడుతూనే ఉంటాము, వాడిట్లా వీడిట్లా అని చెప్పేసి. అదే అశాంతికి కారణం. నువ్వు నోరు మూసి కూర్చుంటే నీ మనసులో ఏ అశాంతి ఉండదు. మౌనంగా ఉండరోయ్, నీ మనసులో అశాంతత పోతుంది. ఏమి తినకుండా కూర్చో, శరీరంలో అనారోగ్యం పోతుంది. ఏమీ మాట్లాడకుండా కూర్చో, మనసులో అశాంతత పోతుంది. ఎందుకు మాట్లాడుతున్నావు? నోరు మూసుకుని కూర్చో. ఇది రెండవ లంకణం. మౌనం అనేది రెండవ లంకణం. ఉపవాసం అనేది ప్రథమ లంకణము, మౌనం అనేది రెండవ లంకణం. ఏం నో టాకింగ్, గమ్మును కూర్చో, నోరు ఇప్పనే పను. నువ్వు నన్ను ఎన్నైనా తిట్టుకో, నేను మటుకు నోరు ఇప్పను. నువ్వు నన్ను తిడితే నేను నిన్ను తిట్టాలి ఏంటి? నువ్వు నన్ను తిడుతుంటే నీ జీవితం పాడవుతుంది, కానీ నేను నిన్ను మళ్ళీ నా జీవితం పాడవుతుంది. నేను నా జీవితాన్ని పాడు చేసుకోను, నా మనసుని అశాంతత పరచుకోను, నేను మౌనంగా కూర్చుంటాను. నువ్వు మాట్లాడవు కనుక నేను మాట్లాడను. చూసారా? ఈ మౌనం అనేది రెండవ లంకణం, వాచిక లంకణం. శారీరక లంకణం ఒకటి, వాచిక లంకణం రెండు.
ఎంత మౌనంగా ఉంటే అంత బాగుంటుంది కదా మానవ సంబంధాల్లో. ఎంత మాట్లాడితే అంత మానవ సంబంధాలు తెగిపోతున్నాయి కదా, రక్తసిక్తమవుతున్నాయి కదా, అస్తవ్యస్తమవుతున్నాయి కదా పనికిరాని మాటల ద్వారా. నువ్వెంత అంటే నువ్వెంత, నా తోక పొడుగు అంటే నా తోక పొడుగు, నాకు రెండు కొమ్ములు అంటే నాకు మూడు కొమ్ములు ఉన్నాయి. రామచంద్ర, ఇంకా యుద్ధాలే యుద్ధాలు, రక్తపాతాలే రక్తపాతాలు. అసలు నువ్వెవడు మాట్లాడడానికి? మాట్లాడడానికి నేనే మాట్లాడాలి. My dear friends, ఉపవాసము ప్రథమ లంకణము, మౌనము రెండవ లంకణము, ఇక మూడవదేమో ధ్యానం, నో థింకింగ్, నిర్యోచనం. నిరాహారము ప్రథమ లంకణము, నిర్భాషణము ద్వితీయ లంకణము, నిర్యోచనము తృతీయ లంకణము. మూడు కలిపి లంకణము. ఈ లంకణమే పరమ ఔషధము. నువ్వు సార్ ధ్యానం చేస్తే రోగాలు పోతే పోతాయి నాయన, ఎందుకంటే లంకణం పరమ ఔషధం అన్నారు కదా ఆచార్యుల వారు. ఆ చెప్పిన ఆచార్యులకు ఒకటే లంకణం తెలుసు, నాకు మూడు లంకణాలు తెలుసు. శారీరక లంకణము, వాచిక లంకణము, మానసిక లంకణం. నో థింకింగ్, వాడి గురించి ఆలోచించద్దు. నీ బుద్ధిపరమైన అనారోగ్యం పోతుంది, అప్పుడు మనస్సు పరమైన అనారోగ్యం పోతుంది, అప్పుడు శారీరకపరమైన అనారోగ్యం. శరీరానికి మనస్సు మూలము, మనసుకు బుద్ధి మూలము. ఈ ఆలోచన లేకుండా కూర్చోవడమే ధ్యానం అంటే. ఇంకేంటి? యోగ చిత్తవృత్తి నిరోధ. ఏం చెప్తోంది పిరమిడ్ స్పిరిచువల్ మూమెంట్? ఏది వచ్చినా అరే ధ్యానం చేయవా నీకు అన్నీ పోతాయో. లంకణమే పరమ ఔషధము. ఈ లంకణాల్లో మూడు లంకణాల్లో అత్యంత పరమ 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 లంకణం ఏంటంటే ధ్యానము. ఉపవాసం ప్రథమ లంకణము, దానికన్నా పరమ లంకణము మౌనము, దానికన్నా పరమ లంకణము ధ్యానము, నిర్యోచనము. మనం అది చెప్తున్నాం కదా, ఉత్తమోత్తమమైన ఉన్నతోత్తమైన పరమ పరమ పరమమైన లంకణాన్ని మనం ప్రబోధిస్తున్నాము. No thoughts my dear friends, do meditation. చదరంగం ఉంది, అందులో బిషప్ ఉంటుంది, రుక్ ఉంటుంది, నైట్ ఉంటుంది, పాన్స్ ఉంటాయి, క్వీన్ ఉంటుంది, కింగ్ ఉంటుంది. రాజును పట్టుకుంటే మిగతా ఏంది పట్టుకోక్కర్లేదు. మిగతా వాటన్నీ చెప్పినా మళ్ళీ రాజు దగ్గర పోవాల్సిందే మనం, అప్పుడేగా ఆట కాదు. ఈ 9 ఆదర్శ సూత్రాల్లో, 9 జీవన సూత్రాల్లో కింగ్ ఏదే అంటే నిర్యోచనము, నో థింకింగ్, ధ్యానము.
ధ్యానం అంటే నీకు ఈ ప్రథమ లంకణం ద్వితీయ లంకణం కూడా అక్కర్లేదు నీకు. ధ్యానం ఉంటే డైరెక్ట్గా రాజును పట్టుకుంటావు, చెక్ అని చెప్పేస్తున్నావు, గేమ్ అయిపోయింది. ఆట మొదలుపెట్టావు, చెక్ అని చెప్పేశావు, రాజుగారు ఎక్కడికి పోలేరు, ఆట అయిపోయింది. అన్ని పాన్స్ ఉన్నాయి, అన్ని పీసెస్ ఉన్నాయి చదరంగంలో, కానీ నువ్వు డైరెక్ట్గా రాజుకి చెక్ చెప్పేసావు, రాజు ఎక్కడ కదలలేడు, గేమ్ అయిపోయింది. ధ్యానంతో మొత్తం అంతా గేమ్ అయిపోతుంది. ధ్యానం ఆట మొదలుపెట్టకుండానే ధ్యానం ఆట ముగిసిపోతుంది ధ్యానం వల్ల. ఎంతో గొప్ప విషయం చూడండి. శారీరకమైన అనారోగ్యం కానీ, మానసిక అశాంతి కానీ, బుద్ధిపరమైన అజ్ఞానం కానీ అన్ని మూడు పటాపంచలైపోతాయి ధ్యానం ద్వారా. రాజుగారిని పట్టుకో నాయనా, డైరెక్ట్గా రాజు మీద అటాక్ చేయి, ధ్యానంలో మునుగు. లంకణానికి లంకణమైన లంకణాన్ని ఇది ధ్యానము. ప్రథమ లంకణము ఉపవాసం, రెండో లంకణం మౌనము, ఈ తృతీయ లంకణము పరమ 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 లంకణము. అది పరమ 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 ఔషధం అవుతుంది కదా. లంకణం పరమ ఔషధం చెప్పారు కదా. ఆ సూత్రాన్ని పట్టుకునే PSSM అందరికీ ధ్యానం చెప్తోంది. లంకణం పరమ ఔషధం. మానసిక లంకణం చెయ్యి, నో థాట్స్ వాట్సో ఎవర్. నీకు ఏ జబ్బు వచ్చినా అలా కూర్చో, పాదాలు రెండు క్రాస్ చేసుకో, చేతులు చేతులు పెట్టుకో, హాయిగా కూర్చో, కళ్ళు రెండు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు, నిర్యోచన వచ్చేస్తుంది. సుఖమయ ప్రాణాయామం చేయి, నిర్యోచన వచ్చేస్తుంది. యోచనలు ఉండవు ఇక్కడ, కల్పనలు వికల్పాలు ఉండవు, నిర్వికల్ప స్థితి వస్తుంది, నిరామయ స్థితి వస్తుంది, నిరాలోచన స్థితి వస్తుంది. నిర్విషయం మనః, ధ్యానం నిర్విషయం మనః. మనసులో విషయాలన్నీ పోతాయి, నిర్విషయం అవుతుంది, శూన్యం అవుతుంది. అదే లంకణం కదా. ధ్యానం నిర్విషయం మనః. మనసు నిర్విషయం చేసుకోవడమే ధ్యానం. ఇది నాకు తెలిసిన విద్య. లంకణం పరమ ఔషధం. శారీరక లంకణం, వాచిక లంకణం, మానసిక లంకణం. శారీరక లంకణం అంటే నో ఈటింగ్, వాచిక లంకణం అంటే నో స్పీకింగ్, మానసిక లంకణం అంటే నో థింకింగ్. మైండ్ ఎప్పుడు థింకింగ్లోనే ఉంటుంది, దానికి నో థింకింగ్ ఇవ్వాలి.
Then only speak. क्योंकि पेट है, खाएंगे क्या? अरे क्योंकि भूख है तो ही खाना, क्योंकि मुंह है बकबक करेंगे क्या? अरे कुछ आवश्यकता हो, कुछ अत्यावश्यक हो, इमरजेंसी हो, तभी तो मुंह खोले। इमरजेंसी हो तो तभी तो खावे, इमरजेंसी हो तो तभी तो सोचे, यूं ही सोचे। बाजू घर में मियाँ बीबी क्यों झगड़ रहे हैं, हमें क्या लेन देन है उनसे, हमें क्यों सोचना है? वो अपना विषय तो है ही नहीं। It is not our concern whatsoever. कौन किससे लफड़ा कर रहा है, which lady is going with which man, why do you care, Baba? If you are interfering in others' personal affairs, you don't have any buddhi. If you are observing others' personal views, you don't have any buddhi. And in such day-to-day things you don't have buddhi, how can you have buddhi in paranormal things, extraordinary things, invisible things? That buddhi comes only from lot of meditation. And all of you here who are in front of me have done so much buddhi that you are all Buddhas. I know that. Those people who have not come into the meditation, they are the non-Buddhas. Those people who have come into meditation, they are the Buddhas. One Buddha is comfortable only with another Buddha. But another non-Buddha comes, the Buddha never complains, only has a smile. If a Buddha complains about the behavior of a non-Buddha, he is not a Buddha, basically. If you have any complaints against anybody, you are not a Buddha. That's a litmus test. Do you have any complaints against anybody? Then you are a Buddha. Zero complaints. Zero. Say. Zero complaints. Zero judgments. Zero conclusions. I don't conclude anything about anybody. I never have any complaints. I never judge anybody.
If you are willing to be corrected, I am willing to correct. But there is no question of judgment. If you don't come to me, I don't care. If you do come to me, I do care. Because you have come to me. If you have not come to me, I don't care. If you are a zero complaint person, if you are a zero judgment person, if you are a zero conclusion person, you are the real hero, you are the real Buddha, my dear friends.